Subscribe to our channel and press the bell icon for the latest updates.
అనేక కారణాల వల్ల మాకు కొన్ని కొన్ని పైనుంచి కిందకి సమయం, ఎందుకంటే Pawan Kalyan గారు చాలా ఇంపార్టెంట్ వ్యక్తి మనందరికీ. ఆయన ప్రోగ్రామ్ ఎలా ఉంటుందంటే చాలా హెక్టిక్గా ఉంటుంది. సెక్యూరిటీ అది మూవ్ అవ్వాలంటే కాన్వాయ్ మూవ్ అవ్వాలి, ప్లానింగ్ ఉండాలి, చాలా సిస్టమ్ ఉంటుంది. మేము పక్క పక్క తిరిగే మాకే ఒక్కోసారి అర్థం కాకుండా ఉంటుంది ఆయన ప్రయాణం ఎలా ఉంటుంది. తప్పులేదు, మీరంతా కష్టపడ్డారు. Pawan Kalyan గారితో ఫోటోలు తీయాలని ఉంటుంది, ఆయనతో మాట్లాడాలని ఉంటుంది. మరి నామినేషన్ చేసిన రోజు కూడా భీమవరం వచ్చారు. కనకరాజు గారు, బంధు, మేమంతా కూడా హెక్టిక్గా ఉన్నాం, ఒత్తిడి. కనీసం మేము కూడా ఆయనతో మాట్లాడతాం, ఎందుకంటే ఆయన చూస్తున్నాం ఆయన కష్టం ఏంటో. అంచేత మనకి రేపు మే ఇరవై మూడుని మన ఎలక్షన్ రిజల్ట్ వస్తుంది. అత్యధిక మెజార్టీ మనం Pawan Kalyan గారిని, nagababu గారిని, అరుణ్ని భారీగా ఊహించడం కాకుండా సార్ Pawan Kalyan గారు మీ తరఫున నేను ఒకటే మా జనసేన మహిళలు అడుగుతున్నాను. మరి వారికి ఏదైతే కోరుకుంటున్నారో వారి అన్నగారుగా మీరు వారి కోరికలు తీర్చవలసిన బాధ్యత మీకుందని చెప్పి మనవి చేస్తున్నాను సార్. ఎందుకంటే మీరు పడిన కష్టం కేవలం janasena party కాదు, ఇవాళ ప్రజల్లో గెలిపారు మీరు, ప్రజల మనుషులు అయిపోయారు, ఒక ఫ్యామిలీలో గెలిపారు సార్ మీరు. అంచేత మీ ఆరోగ్యాలే కాకుండా మీ ఆశయాల్ని మరి ఇవాళ మరి ఎంతమంది మహిళలు కానీ భీమవరం ప్రజలు పూర్తిగా మనసులో పెట్టుకున్నారు సార్. మరి ఈ అవకాశం ఇచ్చిన మన కనకరాజ గారికి, మన నెహ్రూ గారికి, బన్ను గారికి, చిన్నబాబు గారికి, వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ మన చిన్నబాబు గారిని రెండు నిమిషాలు, రెండు సెకండ్లు మీరు మాట్లాడండి, టూ టూ మినిట్స్.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరి ముఖ్యంగా విచ్చేసిన ప్రతి ఒక్క జన సైనికులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి చాలా టైం అయిపోయింది. ఈరోజు Pawan Kalyan గారు మానసపుత్రిక janasena party, ఆయన ఆశయాలు, ఆయన భావాల్ని ముందు పెట్టి ఒక మంచి పార్టీని ఎదురు తీసుకురావడం జరిగిందండి. ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. మా భీమవరం ప్రజలు ఆయనకి చేయి కలిపి అవినీతికి అడ్డుకట్టు ఈ రాష్ట్రంలో భీమవరం నుంచి మొదలవుతుందని తెలియజేసినందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పద్నాలుగు పదిహేను రోజుల్లో ఎలక్షన్ చేయటం అంటే మామూలుగా ఎవరికీ సాధ్యం కాదండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో జెండా మోయాలంటే డబ్బు, జై కొట్టాలంటే డబ్బు, వెనకాల వెళ్ళాలంటే డబ్బు. జోబులో రూపాయలు ఉన్నాయో లేవో తెలియదు కానీ బండిలో పెట్రోల్ ఏదోలాగో కొట్టించుకుని తిరగాలని ప్రతి ఒక్కరూ తిరిగారు. ఇక్కడ డబ్బు విషయం పక్కన పెడితే అందరూ అన్నిటికంటే ముఖ్యమైనది కాలం. ఆ టైంని స్పెండ్ చేసి తిరిగినందుకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలామంది చూశాను, యుఎస్ నుంచి, దుబాయ్ నుంచి. నాకు నిన్న ఒక ముస్లిం ఆయన ఇంటికి వచ్చి రాత్రి కనపడి వెళ్ళిపోయారు. ఆయన కేవలం నాలుగు రోజుల క్రితం వచ్చాడు, ఆయన ఓటు వేయటానికి వచ్చాడు. ఆయన అతను ఏమి వ్యాపారస్తుడు కాదు, వ్యాపారస్తుడు కాదు, ఉద్యోగం చేసుకుంటున్నాడు ఆయన. అలాగే మిస్టర్ నాగా హరి గారు, సో గ్రేట్, థ్యాంక్ఫుల్. అందరూ చాలామంది ఉన్నారు, మరి ఆయన ఒక నెల నుంచి ఇక్కడే ఉన్నారేమో, మొత్తం అన్నీ మానేసి వచ్చి. అలాంటి రోజు వాళ్ళు జనసేనకి దొరకడం చాలా అదృష్టం. ఆయన భావాలే ఆయన అలా తీసుకెళ్తున్నాయి ఈరోజు. మరి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి, మరి ఈ ఎలక్షన్లో కొంతమంది మనకు ఓటేసి ఉండరు కదా, మనం నచ్చుకో, మన సిద్ధాంతాలు నచ్చుకో, రెండు వేల ఇరవై నాలుగుకి వాళ్ళంతటి వాళ్ళు వచ్చే విధంగా ఓటేసే విధంగా మనం తీర్చిదిద్దాలి. అంటే మనం భరోసా అని కల్పించాలి, మనం అవసరమైన వాడికి పని చేస్తారు వీళ్ళు, వీళ్ళ రాజకీయం ఎలక్షన్ల వరకే ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటారు, హత్తుకుంటారు అనేది ఈ ఐదు సంవత్సరాల్లో చూపించి నల్లేరు మీద నడకలాగా వచ్చే ఎలక్షన్ మనం చేయాలి. మరి ఈరోజు Pawan Kalyan గారు కానీ, nagababu గారు కానీ, అలాగే janasena తరఫున పోటీ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి అనుభవం. రాత్రి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం హైయెస్ట్ పోలింగ్ కొన్ని బూత్స్లో, అలాగే చాలా ఊర్లో అనూహ్యంగా జనసేన పార్టీకి ప్రతి చోటన కూడా అనుకోని విధంగా మద్దతు పెరిగి ఓట్ల సంఖ్య పెరగడం జరిగింది. ఇది గెలుపు ఓటమి గెలుపు ఓటమి అనేది పక్కన పెడితే మనం నాంది పలికాం. ఈ రెండు వేల ఇరవై నాలుగుకి ఈ నాందికి ఎవరు కూడా ఎదురు ఈదే పరిస్థితి రాకూడదు. అది మటుకు మనం చేయాలి, ఎంతో మార్పు తీసుకురావాలి. అది మన భీమవరం అవుతున్నందుకు చాలా గర్వపడుతున్నాం మన నియోజకవర్గం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇదే డిసిప్లిన్ మెయింటైన్ చేసి మన ఆనందం పక్కనోడికి ఆనందం అవ్వాలి తప్ప పక్కనోడికి బాధ కలిగించొద్దని విజ్ఞప్తి చేస్తూ, అసలు మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడదామని కాదు, అంటే ఆ భరోసా పెరుగుతూ ఉండాలి. ఇంకా ఈ పదిహేను రోజుల్లో ఉన్న మార్పు చాలా మంది చెప్తున్నారు, ఏంటి వీళ్ళు ఇలా మారిపోయారు, ఇంత నిశ్శబ్దం ఏంటి, ఇంత పద్ధతి ఏంటి, ఇదివరకు మన బైక్ అనేవారు అంటే చెప్తున్నారు. చాలా మంది నా వయసులో మన ఆడపిల్లలు కూడా ఉండొచ్చు, మన ఇంట్లో ఆడపిల్లలు ఉండొచ్చు, భయం వేస్తుంది అంతే, మనం ఎవరికి ఇబ్బంది కలిగించట్లా. ఆ స్థితి చే రానందుకు ప్రతి ఒక్కరు దానివల్ల మనకి ఓటు పెరిగింది తప్ప తగ్గలేదు. ఈరోజు మిమ్మల్ని నేను ఆగిపోమంటానని వేరే ఉద్దేశం అనుకోవద్దు, కానీ మన ఆనందం పక్కన వాడు కూడా ఆనందం కలిగేలాగా ఆనందిద్దాం. ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలిగించొద్దు. మరి ఈ పార్టీతోటి ప్రయాణించే అవకాశం నాకు కల్పించినందుకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
సార్ ఇప్పుడు మనకి ప్రచార రథాలు, ఫస్ట్ ప్రచార రథాలు ఇచ్చారండి ఎన్ఆర్ఐ టీం. సార్ రండి, ఇటు రండి. మనకి విజయవాడలో మన Pawan Kalyan గారు ఓపెన్ చేశారు సార్ మంగళగిరిలో. అలాగే మన ఎన్ఆర్ఏ వీర మహిళ రాధిక గారు, అలాగే ముఖ్యంగా మొదటి నుంచి మాకు భీమవరం వీర మహిళలు ఇలా ఒకసారి రెండమ్మా, ఎవరైతే రండి, పేరు రెండు రండి. భీమవరం అంటే ఫస్ట్ మన పార్టీలో జాయిన్ అయ్యి స్టార్టింగ్ ప్రారంభం సార్. మరి సమయం తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు శ్రీ nagababu గారిని వారి అమూల్యమైన
గారు మన young youth very much thrilled with your image. Nice, I love it. ఎంత చేయకపోతే అంత ఈజీగా రాదు. అంటే మిగిలిన పెద్దవాళ్ళందరూ పేరు పేరుగా అండ్ డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, అండ్ కొంతమంది ఇక్కడ ఉన్నారు మన ఆడపడుచులు అన్నదమ్ములు, ముఖ్యంగా యంగ్ అండ్ ఎనర్జెటిక్ జన సైనిక్స్. అయితే ఇక్కడ గోవింద్ గారితో ఒక చిన్న చిన్న విభేదం ఏంటంటే, మోటార్ బైక్ మీద వచ్చినప్పుడు చెవులు పోయింది నాకు కూడా, చెవులు పోయింది చెవులు పోయినాయి, ఆ పొగ లోపల వెళ్ళిపోయి వచ్చేటప్పుడు ఫుల్ వీజింగ్తో వచ్చాను. అవంతా శుభ్రంగా పీల్చిన తర్వాత తగ్గిపోయింది. అదేంటో వింతగా ఉంది. అయితే కరెక్టే అన్నది, సౌండ్ కొంచెం ఎక్కువ చేయకుండా ఉంటే ఓకే, కానీ ఆ మోటార్ బైక్స్ ఆ కుర్రోళ్ళు లేకపోతే అసలు ఆ క్యాంపెయిన్ క్యాంపెయిన్ కాదు. బా ఈ సౌండ్ ఏంటో దేవుడు అనిపిస్తుంది, కానీ అది లేకపోతే కూడా పనిచేయరు. అది లేకపోతే అసలు ఆ టూర్ అంత నిశ్శబ్దంగా ఉంది. ఒక్కరవా నేను ఒక వంద అడుగు ఒక ఒక్క ఊరు వరకు పదిహేను మంది వచ్చారు. అరే కుర్రోళ్ళు ఎవరు లేరే మొన్న, వాళ్ళని చూస్తే మాకు వస్తుంది ఊపు. అంతే మొగల్తూరులో చేసాం, మాకు కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాం. ఆ tdp వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఆ tdp లో వెళ్ళే వాళ్ళు కూడా మన చేతులు ఊపుతున్నారు.
సరే మేము వేరే రూట్లో వెళ్దామని చెప్పి నాయకులు తీసుకెళ్ళారు, మన బొమ్మిడి నాయకులు. సరే విలేజెస్ వెళ్తున్నాం. బయలుదేరేటప్పటికి ఒక ఇరవై మంది కుర్రాళ్ళు మోటార్ బైక్స్ వచ్చారు. ఒక టూ అవర్స్ చేశాం. సెకండ్ అవర్ ఎండింగ్ వచ్చేటప్పటికి మూడు వందల బైక్లు రెండు వందల యాభై బైకులు అయిపోయి ఎట్లా వచ్చినారో తెలియదు, ఎట్లా వచ్చారో తెలియదు. చీమలు వస్తాయి చూడండి, అలా వచ్చారు టాపా టాపా టాపా. ఆ కాన్వాయ్ ఆటోమేటిక్గా నిజంగా షాక్ తను. ఎందుకంటే మన గోవింద్ గారు చెప్పారు కదా, ఏదైనా చేయాలంటే డబ్బు, ఏదైనా రావాలంటే డబ్బు అని. ఇది కాదు, వాళ్ళ ఆవేశం, వాళ్ళ కసి అసలు మామూలుగా లేదు ఆ కసి. ఇది it's a great momentum. ఇలాంటి మొమెంటం అనేది చాలా రేర్గా దొరుకుద్ది. నేను నేను నాకు ఫిఫ్టీ నైన్ ఇయర్స్, నేను ఎన్టీ రామారావు గారి ఎంట్రీ తెలుసు నాకు. దానికి ముందు ఇందిరాగాంధీ అంటే ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఇందిరాగాంధీ పెట్టిన ఎమర్జెన్సీ తెలుసు. అప్పుడు ఎంతో గొప్పగా చేసిన రామోజీరావు గారు తెలుసు, ఈనాడు పేపరు. ఇంకా అంతకుముందు టెన్త్ క్లాస్ నుంచి నా ఈ అబ్జర్వేషన్ స్టార్ట్ అయింది. ప్రతిదీ నాకు మైండ్లో రిజిస్టర్ అయింది. ఎస్పెషల్లీ ఆమె హిస్టరీ హిస్టరీ స్టూడెంట్ నేను. సో నేను ఇంత మొమెంటం ఎప్పుడు చూడలేదు. It's truth. ఇది మామూలు మొమెంటం కాదు. ఇక్కడ ఎవరూ కూడా ఇది జనసేన కోసం చేస్తున్నాం మేము అని ఎవరు అనుకోవట్లేదని నా నమ్మకం. ఇది మన కోసం మనం చేస్తున్నాం అనుకొని వచ్చారు. అలా అనుకోబట్టే అలా అనుకోబట్టే ఏది ఆశించకుండా మిగతా వాళ్ళలాగా బిర్యానీ ప్యాకెట్లు, మందు లేకపోతే వాటెవర్ డబ్బు కాకుండా వాలంటీర్గా వచ్చారు. నిన్న నేను ఒక నూట ఇరవై బూత్స్ తిరిగానమ్మా. అసలు నేను హైదరాబాద్ స్టైల్లో మాకు మేము చేసే ఓటింగ్ అంత డీసెంట్గా నిలబడతారు. మేము కూడా వాళ్ళందరికీ అంటే నేను చూసాను అలా ఎంపీలు ఎమ్మెల్యేలు అందరు నమస్కారం పెట్టుకుని వెళ్ళి లోపలికి వెళ్ళి ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏదో మాట్లాడి అందరికీ నమస్కారం పెట్టి వచ్చేస్తారు. అలాగే ఉంటుంది కదా అని లోపలికి వెళ్ళాను. భీమవరం నుంచి స్టార్ట్ అయింది. మొత్తం ఇంచుమించు క్యూలో ఎవరు ఉండలా. వీర మహిళలు అవనండి, ఆడపడుచులు అవనండి, మన అన్నదమ్ములు అవనండి, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ ఎదురొచ్చి నన్ను welcome చేస్తాం. వాళ్ళ ఇది చూసి అసలు నాకు అర్థం కాలేదు, నేను క్యాంపెయిన్కి వచ్చానా లేకపోతే ఎలక్షన్ దీనికి వచ్చానో అర్థం కాలే. పోలీసులు కూడా ఏం అనలేకపోతున్నారు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ లాంటిది మాకు వర్తిస్తుంది, కామన్ మ్యాన్కి ఎందుకు వర్తిస్తుంది, ఎవరు పట్టించుకుంటారు. అలాగా భీమవరం నుంచి మొదలెడితే Narsapuram అంతా తిరిగి Narsapuram దాటి ఒక రౌండ్ అట్లా వేసి ఆచంట, తాడేపల్లిగూడెం, తణుకు, ఆచంట, Narsapuram, తర్వాత మన వీరవాసర దాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇంకొక మచ్చిపురి అక్కడ దాకా వెళ్ళి వచ్చి ఎండ్ అయింది. నేను ఇంచుమించు లెవెన్ అవర్స్ పట్టింది మొత్తం రౌండ్ వేయడానికి. అంటే ఎక్కడ చూసినా చాలా అసలు రేపు రిజల్ట్ సంగతి పక్కన పెడదాం, అసలు I don't care about results. ఏమో దేవుడు ఏం రాశాడు లేకపోతే ఎలా ఉందో మన చేతిలో లేదు.
నేనేంటంటే ఎంతమంది ఎంత చెప్పినా, ఎన్ని అనాలిసిస్ చెప్పినా ప్రాక్టికల్గా జరిగిన తర్వాత మాట్లాడుకోవాలి. ఆ రోజు వేరే విధంగా ఉంటుంది మాట్లాడుకునేది, అప్పుడు దాకా హోల్డ్ చేస్తున్నాను. అయితే అన్నిటికంటే మించి వాళ్ళ ఇచ్చిన రిసెప్షన్, వాళ్ళ చూపించిన ప్రేమ చూస్తే this is the purpose of my life, ఇది నా జీవిత ఆశయం. అంటే నాకు అయిపోయింది, నాకు ఫిఫ్టీ నైన్ లైఫ్లో పర్పస్లెస్ అయిపోయింది. ఏదో ఇంకో సినిమా చేస్తాం, ఇంకొక ఏదో ఒక కోటో రెండు కోట్లు వస్తాయి, ఇంతే తప్ప అది యాడింగ్ టు our మన డబ్బుకి ఇంకొక కోటో రెండు కోట్లు యాడ్ అవుతుంది. There is no thrill. లైఫ్లో థ్రిల్ పోయింది, ఛాలెంజెస్ లేవు, చేయటానికి ఓపిక ఉంది, చేద్దామన్న కసి ఉంది, కానీ ఛాలెంజ్ లేదు. అది ఎంత చాలా దారుణమైన స్టైల్ లైఫ్ అది. ఈ తలకాయలు పట్టుకుని సరే మా తమ్ముడేమో దిగాడు, నేను నిలబడదాం, అరే నేను ఒక్కసారి నన్ను పని చేయనిస్తాడా, రా నువ్వు వచ్చి ఈ క్యాంపెయిన్ చేయంటే రెడీగా ఉన్నా నేను. అరే వచ్చి నువ్వు ఆఫీస్లో పని చేయి, ఊరికే తుడువు అంటే కూడా రెడీగా ఉన్నా నేను. నువ్వు ఆఫీస్లో టీ అందరికీ పెట్టి అంటే దానికి రెడీ ఉన్నా, అంత వెయిట్ చేస్తున్నా. పిలవడు, సరే తన ఉద్దేశం ఏంటి నాకు అర్థం కాదు, బట్ నేనేం చేయాలి, నేనేదో ఫండ్ కొంత ఇచ్చాను. సో అభిమాని కదా మనకి, నాకు మెంబర్షిప్ కూడా లేదు, అభిమానిగా ఉన్నాం కదా, అభిమానిగా ఏం చేయొచ్చు దాంతో మొదలెట్టా. నేను ఒక ఎదుటి మన ఈ పొలిటికల్ అపోజిషన్ పార్టీలో వాళ్ళు ఉండే వాళ్ళ వాళ్ళ లోపాలు వాళ్ళ లోపాలన్నీ బయటపెట్టి ఈ మీడియా మెయిన్ లైన్ మీడియా చూపించిన కంటెంట్ చూపించి దాని మీద కామెంట్స్ పెడితే అది ఒక చిన్న అవేర్నెస్ క్రియేట్ చేసింది. అలాగే చాలా చోట్ల జన సైనికులతో ఇంకా కలిసి వాళ్ళకి నా సపోర్ట్, సరే కళ్యాణ్ బాబు అన్ని చోట్లకి రాలేడు, సో నా మోరల్ సపోర్ట్ ఇవ్వటం గుంటూరు విషయంలోని ఇలా చేస్తూ ఉన్నాను. ఇంకా దిగుదాం, ఇంకా వరుసగా ఈ పదిహేను రోజుల్లో కనీసం ఒక టెన్ డేస్ అన్నా డిఫరెంట్ డిఫరెంట్ నియోజకవర్గాలకు వెళ్ళి అరే బాబు నేను అవైలబిలిటీ ఉన్నాను, నేను మాట్లాడతాను మీకోసం అని అనుకున్నా. బట్ తీసుకొచ్చి చెస్లో కాయిన్ పెట్టినారు, ఇక్కడ పెట్టాడు తీసుకొచ్చి. రియల్గా I'm very much happy. అంటే మీ అందరికంటే వాళ్ళ ఒక్క మాట, వాళ్ళు చూపించిన ప్రేమ అభిమానాలకి, ఈ ప్రేమ అభిమానాలకి ఏం చేసి ఇవ్వగలం, గుండె కోసి ఇవ్వడం తప్ప వేరే పెద్ద పని అంతే. అంతకంటే నాకు చాలా చోట్ల చాలా ఎమోషన్ అయిపోయింది, నేను నేను చాలా ఎమోషన్స్ జీరో అయిపోయింది నాకు. కానీ the amount of love, affection, అంటే ఇంతమంది ఉన్నారా నా వాళ్ళు, ఇంత ప్రేమ చూపిస్తున్నారు, దీనికోసం ఏం చేస్తే మనం ఏమైనా చేయొచ్చు, జీవితం ప్రాణాలు కూడా ఇచ్చేయచ్చు, అంత ప్రేమిస్తున్నారు. అంతే నా ఫీలింగ్. నాకు ఇంత అదృష్టాన్ని కల్పించింది మా తమ్ముడు, మా జనసేన అని హ్యాట్సాప్.
సో నేను నేను ఇంత కష్టపడ్డాను, మనోళ్ళందరూ అంత కష్టపడ్డారు, మీరందరూ అంత కష్టపడ్డారు. ఇదంతా ఒక కామన్గా అందరి మనసులో ఉన్న ఒక పెయిన్. ఈ కరప్టెడ్, ఈ మాఫియా, వీళ్ళ గురించి వీళ్ళని వీళ్ళని దెబ్బ కొట్టాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఎవరికి నేర చరిత్ర నైంటీ పర్సెంట్ ఉండకపోవచ్చు, ఏదన్నా చేరే కేసు. అలాగే మన జనసేనలో చేరే వాళ్ళందరూ వెల్ ఎడ్యుకేటెడ్, సమాజం పట్ల ఒక అద్భుతమైన సామాజిక స్పృహ ఉన్న వాళ్ళందరూ చేరారు ఒకవైపు. ఇంకోవైపు మినిమం క్వాలిఫికేషన్ పది ఇరవై కేసులు ఉండాలి అక్కడక్కడ, అదే ఒకటి. ఇంకొక వైపు మనకి ఇసుక ర్యాంపులు, మట్టి అమ్ముకోవడం, లేకపోతే ఖనిజాలు, ఈ మాఫియా చేసేవాళ్ళు ఇంకో క్వాలిఫికేషన్. ఇది యాక్చువల్గా మహాభారత యుద్ధం జరిగినప్పుడు ఇలా జరిగింది. పాండవులకు తక్కువైనా చాలా నిజ నీతి నిజాయితీలు అందరూ ఒక పక్కన, దుర్మార్గులైనటువంటి కౌరవులు ఒక పక్కన. The war నిజంగా అది చూస్తే ఆ మెమరీ, ఆ చదువుకున్నది గుర్తొచ్చింది. సో నేను ఏం చెప్తున్నానంటే మనందరి వాళ్ళందరికీ మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా. ఫర్గెట్ my result, నేను దాని గురించి ఆలోచించట్లా. నేను ఇక్కడే మా బంధుగారిని అడిగి ఒక ఒక ఎకరమో అర ఎకరమో తీసుకొని ఇల్లు కట్టుకొని, ఒక పెంకుటిల్లు కట్టుకొని చక్కగా సింపుల్గా ఎక్కువ మందితో ఇంటరాక్ట్ అవుతా, ఇష్యూస్ ఎవరంటే ఫైట్ చేయడానికి డిసైడ్ అయ్యాను. సో ఒక్కసారి మన పర్పస్ ఆఫ్ లైఫ్ మనకు తెలిసిన తర్వాత మనం నడపక్కర్లా, మనమే ఆ పర్పసే మనం నడిపేస్తాం. మనం జర్నలిస్ట్ అడిగాడు, నర్సాపురమే నువ్వు సెలెక్ట్ చేసుకుంటానికి కారణం ఏంటి అని. నేను Narsapuram సెలెక్ట్ చేసుకోలేదండి, Narsapuram నన్ను సెలెక్ట్ చేసుకుంది. సెలెక్ట్ చేసుకోవడానికి వంద ఆలోచించారు, నర్సాపురంలో ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని ఒక వంద రకాల స్ట్రాటజీ. నాకే స్ట్రాటజీ తెలియదు. రా అన్నారు, ఏ ఏదో అదృశ్యశక్తి లాక్కొచ్చి ఇక్కడ పడేసింది. లక్ ఏంటంటే నేను ఎనీవేర్ ఇన్ ఆంధ్ర నేను నిలబడగలను. రాజంపేట అవనండి, లేకపోతే రాయలసీమలో కానీ నెల్లూరు జిల్లా, గుంటూరులో నిలబడగలను. కానీ నాకు ఇంకా అదృష్టం ఏంటంటే నేను పుట్టిన జిల్లాలో నా నియోజకవర్గం Narsapuram, దాంట్లో చేయటం అంటే ఎంతైనా అనుకోండి ఒక ఎడ్జ్ ఎక్స్ట్రా ఉంటుంది, అది తప్పకుండా ఉంటుంది. Yes, this is the time. మనం పుట్టిన గడ్డకి, మనం పుట్టిన జిల్లాకి మనం సేవ చేయాలని. నేను ఇప్పుడు చెప్పనండి, ఇరవై మూడో తారీఖు రిజల్ట్స్ వచ్చిన తర్వాత అప్పుడు నేను చెప్తాను, నేను ఏం చేయగలుగుతాను అప్పుడు చెప్తాను. సో రిజల్ట్స్ రాకుండా ఎక్కువ మాట్లాడకూడదు. But in respect of results I'm going to stay in Narsapur constituency. I will see and I will be with you forever. Thank you very much.
మరి nagababu గారు ఎంత ఆయన మాటల్లోనే మీకు అర్థమైంది కదా, Pawan Kalyan గారు ఎలా మాట్లాడారో అలాగే మాట్లాడారు, అంత మనసు విప్పి. ఆయన చాలా జోయల్గా ఉంటారు. మనం జబర్దస్త్ చూస్తూ ఉంటాం, ఇప్పుడే చూసాను షో అది. మనకి బీపీ షుగర్లు తగ్గించేస్తారు. మన భీమవరంలో ఉంటే మొత్తం హాస్పిటల్ ఖర్చు ఉండదు. మరి nagababu గారి తరఫున, Pawan Kalyan గారి తరఫున చక్కటి డిన్నర్ ఏర్పాటు చేశాం. మరి మహిళలందరూ కూడా మరి పైకి వెళ్ళి డిన్నర్ మనం
లేట్ అయినందుకు క్షమించండి, వీరవాసరం వచ్చినట్టు పాపం లేట్ అయింది, ఆకలి తొందరగా.
ఇది ఒక thanks giving ceremony అండి. ఎంతోమంది కష్టపడి పనిచేసిన కార్యకర్తలు, వీర మహిళలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఒక కృతజ్ఞత చెప్పడానికి, ఒక thanks చెప్పడానికి ఒక ఈవెంట్ అంతే. Nothing is special. ఏదో అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది కాబట్టి వదిలేయటం అనేది కాకుండా అయిన తర్వాత అందరికీ కూడా పాజిటివ్గా thanks giving చెప్పడం. It's a great tradition actually. ఉంది ఉంది ఇంకా ఉంది. మన సంతోష్ అండి, చాలా కష్టపడి పనిచేసాడు నిజంగా. పోల్ పోలింగ్ మొత్తం చాలా తిరిగాడు, కష్టపడ్డాడు, చేశాడు. I know him. నేను నేను చూసాను ఎలా పనిచేసాడు. I admire him for his work really.
Booth booth లెవెల్లో మాకు భీమవరంలో ఎవరికి ఇంతలా ఎక్స్పీరియన్స్ లేదు. కానీ ఆ దాన్ని చాలా ఒబీడియంట్గా దాన్ని ఎలా తీసుకెళ్ళాలి అన్నది చెప్పింది సంతోష్. నిజంగా వాళ్ళ ఊరిని వదిలేసి వచ్చి మా గురించి ఇక్కడ చేసినందుకు,
నిజం యాక్చువల్లీ వీళ్ళది అమలాపురం అండి, వచ్చి మొత్తం నాకు గన్నవరం.
మా గురించి ఇక్కడికి వచ్చి చేసినందుకు we are really thankful to him. Thank you so much.
And his name is Harikanth అండి. లైక్ యాక్చువల్గా ఈయన యూఎస్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తారు. And I'm sorry to say this, యాక్చువల్గా హరికాంత్ గారి ఆ, అమ్మగారికి కూడా కొంచెం ఒంట్లో బాగాలేదు. అయినా సరే అక్కడ హాస్పిటల్ ఉన్నా సరే అక్కడ అన్ని కూడా పక్కన పెట్టేసేసి, ఫ్యామిలీ కూడా పక్కన పెట్టి, వీరవాసరం అనే మండలంలో కుగ్రామంలో ప్రతి గ్రామానికి వెళ్ళి కూడా బూత్ ఏజెన్సీని తీసుకొచ్చి వాళ్ళని ట్రైన్ చేసి, అలానే నాకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. సో ఇలాంటి జన సైనికులు ఉన్నందుకు నిజంగా we are really proud of that. And ఇదంతా కేవలం Pawan Kalyan గారి యొక్క ఆ, నాయకత్వాన్ని ఆ, చూసి ఇవన్నీ కూడా మేము ఇన్స్పిరేషన్ చూసుకుని మేము అన్ని ఆ, నేర్చుకున్నాం అనమాట అండి.
ఇన్స్పిరేషన్.
One second.
మనం మాట్లాడతారా?
అదే అందరూ అందరూ వచ్చి అడుగుతున్నారండి, మేము అక్కడి నుంచి వచ్చి ఎందుకు ఇలా చేస్తున్నారు, Pawan Kalyan కోసం చేస్తున్నారు, nagababu గారి కోసం చేస్తున్నారని. వాళ్ళ వాళ్ళ ఒక్కరి గురించి ఆబ్వియస్లీ వాళ్ళ గురించి ఉంటుంది, కానీ అందరికంటే కూడా స్వార్థం అండి. మేము మా ఫ్యూచరు, మా పిల్లల ఫ్యూచర్, అందరి ఫ్యూచర్ బాగుండాలని స్వార్థం కోసం, వాళ్ళ సంతోషం కోసం చేస్తున్నామండి, అంతే. జై janasena.
జై janasena.
అవునండి,
అండ్ ఆయన అండ్ స్వామి అన్శెట్టి గారండి, టీమ్ అస్త్రా వెహికల్స్ అదే మన Pawan Kalyan గారు స్టార్ట్ చేశారు కదా, దానికి ఫౌండర్ అండి ఈయన.
ఇప్పుడు తెలుసు
అలానే సాయి నండి గారు, కరుణాకర్ గారు అండి.
నాకు. కరుణాకర్ తిమ్మన ఆయన బాగా తెలుసు.
యా యా కరుణాకర్ తిమ్మనండి. సో స్టేట్ మొత్తం కూడా సుమారు అరౌండ్ సెవెంటీ ప్రచారాల దాకా ప్రొవైడ్ చేశారండి. And దాంతోపాటు one of the finest work.
One of the finest works అండి actually.
And one more thing, లాస్ట్లో అయితే మీకు మీరు నమ్మరు, ఇంకా మన ఓకే ఇంకా ఇంకా ప్రచారాన్ని రక్తి కనిపించేలాగా సార్ స్పెషల్గా నాలుగు కళాకారుల వెహికల్ చేయించడం జరిగిందండి.
నాకు సులువుగా ఉందా?
సో నిజంగా నిజంగా ఇది ఇదంతా కూడా ఎన్ఆర్ఐ సపోర్ట్తో చేసిందండి. ప్రతి ఒక్క ఎన్ఆర్ఐ వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. పార్టీ ఇంత దాకా వచ్చారంటే నిజంగా it's NRIs అండి, డోనార్స్ కూడా. సో ప్రతి ఒక్క టీమ్ అసలు janasena క్యాంపెయినింగ్ వెహికల్స్ ప్రొవైడ్ చేసిన డోనార్స్ అందరు కూడా చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. జై జనసేన, జై హింద్.
So that is what it is.
Subscribe to our channel and press the bell icon for the latest updates.